ఫైనల్ గా హోమ్ మినిస్టర్ గారు రివ్యూ పెట్టారు ఈరోజు లా అండ్ ఆర్డర్ పైన ఆయనతో కూడా నేను రివ్యూ చేసుకున్నాం రివ్యూ చేసిన తర్వాత హోమ్ మినిస్టర్ గారు నేను గడిచినటువంటి టెక్నాలజీ న్యూ క్రిమినల్ లా ఇవన్నీ రివ్యూ చేస్తున్నారు పార్ట్ ఆఫ్ హిస్ మినిస్ట్రీ ఇప్పటికీ ఒక ఇరవై నాలుగు రాష్ట్రాలని రివ్యూ చేశారు ఈ రోజు మందు కూడా అయింది దానికి కొన్ని సూచనలు ఇచ్చారు అవన్నీ చేస్తున్నాం అదే సమయంలో పర్సనల్ కలిసి అమరావతి దీనికి బైఫర్కేషన్ యాక్ట్ లో టెన్ ఇయర్స్ తర్వాత కామన్ రాజధాని హైదరాబాద్ అయిపోయింది ఇప్పుడు నోటిఫై చేయాల్సిన అవసరం ఉంది ఇంతమంది అమరావతిని క్యాపిటల్ గా చెప్పారు రికగ్నైజ్ చేశారు ఇప్పుడు యాక్ట్ లో పెట్టారు కాబట్టి టెన్ ఇయర్స్ అయింది కాబట్టి దీన్ని యాక్ట్ లో పెట్టి బైఫర్కేషన్ యాక్ట్ లో నోటిఫై చేయాల్సిన అవసరం ఉంది అది కూడా చెప్పాను చేస్తా ఉన్నారు అమెండ్మెంట్స్ తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చారు అదే మరి రాయలసీమలో ఉండే వాలంటీర్ ఆర్గనైజేషన్ ఆర్బీటి ఆ విషయం కూడా మన హోమ్ మినిస్టర్ గారి దృష్టి తీసుకొచ్చాను ఎందుకంటే రాయలసీమ డెవలప్మెంట్ కోసం కృషి చేశారు నేను లెటర్ ఇచ్చి తప్పకుండా కన్సిడర్ చేయాలని రిక్వెస్ట్ చేశాను అది కూడా ఎగ్జామిన్ ఇచ్చేస్తా అని చెప్పి ఇచ్చారు నిర్మలా సీతారామన్ గారికి వచ్చినప్పుడు మాకుండే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ని ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా బెయిల్ అవుట్ కావడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది ఏ విధంగా చేస్తారో శాసకీ కింద కానీ లాస్ట్ టైం ఒక స్కీమ్ పూర్వోదయ పూర్వోదయ కోరాను ఈ రెండు కాకుండా ఇంకొక పక్కన మనకు బకాయిలు రావాల్సినవి అంటే వేరియస్ రీజన్స్ అలా కట్ చేశారు అవి కూడా ఏమని చెప్పి రిక్వెస్ట్ చేశాను ఇవి కాకుండా ఫైనల్ గా మనకు చర్లా పోలవరం ఆర్థిక సహాయం చేయడానికి ఫైనాన్షియల్ స్ట్రక్చర్ కోసం రిక్వెస్ట్ చేశాను దానికి కూడా వర్ సముఖంగా